Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము ఐదవ వచనము ఆరవ వచనాన్ని చదువుదాం. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురను మారు పేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు ధరనున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను. ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. ఈ ఉదయకాలము అపోస్తుడైన పేతురును గూర్చి కొన్ని విషయాలు మనము ధ్యానము చేద్దాం. ఈ పేతురు ఒక సామాన్యమైన వ్యక్తి. పేతురును దేవుడు అత్యంత శక్తివంతుడిగాను అపోస్తుడుగాను దేవుడు పేతురుని తయారు చేశాడు. పేతురుని గూర్చి మనం ఆలోచించినట్లయితే మొదటిసారి యేసు ప్రభువారిని కలుసుకున్నప్పుడు అతన్ని ప్రభు ఇలా సంబోధించారు, నీవు యోహాను కుమారుడువైన సీమోనువు, నీవు కేఫా అనబడుదువు. కేఫా అనగా రాయి అని అర్థం. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై రెండవ వచనంలో చూస్తాం. పేతురు యేసుని ఎలా తెలుసుకున్నాడు అని అంటే, తన సహోదరుడైన ఆంద్రేయ నేను మెస్సయ్యను కనుగొన్నాను అని చెప్పినప్పుడు, మెస్సయ్య అనగా అభిషిక్తుడు అని అర్థం. వెంటనే పేతురు తన చేతిలో ఉన్నటువంటి ఆ వలను విడిచిపెట్టి క్రీస్తు యొద్దకు పరిగెత్తుకుని వచ్చి ప్రభువుని వెంబడించిన వాడిగా మనము చూస్తాం. ప్రభు పేతురును చూచి, నా వెంబడి రండి, నేను మిమ్ములను మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానని ప్రభువు చెప్పినప్పుడు పేతురు వెంటనే ఆ వలలను విడిచిపెట్టి, అప్పటికే పేతురికి వివాహమైంది, పేతురు అత్తగారు కూడా ఉన్నారు, తన కుటుంబం ఉంది, అవన్నీ విడిచిపెట్టి పేతురు యేసు క్రీస్తు ప్రభుల వారిని వెంబడించాడు. పేతురు కపెర్నహూములో ఉంటూ ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు అనేక పర్యాయాలు ఆయన కపెర్నహూముకు వెళ్ళినట్లు, పేతురు గారు యొక్క అత్తగారు జ్వరముతో ఉన్నప్పుడు ఆయన బాగు చేసినట్లు, అనేక మంది రోగులు అక్కడికి వచ్చినప్పుడు యేసు ప్రభుల వారు వారిని స్వస్థపరిచినట్లు, అనేక సందర్భాలలో శిష్యులకు ఆయన అక్కడి నుండే అనేకమైన విషయాలు బోధించినట్లు పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. పేతురులో ఉన్నటువంటి ఆశ పేతురును ఒక అద్భుతమైన వ్యక్తిగా దేవుడు తయారు చేశాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దేవుని ఎడల ఎవరైతే ఆశ కలిగి జీవిస్తారో ఈ కాలములో కూడా దేవుడు తన రాజ్యము కొరకు దేవుడు మనలను కూడా అసాధారణమైన వ్యక్తులుగా మార్చగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. పేతురు ఆదిమ సంఘ ప్రారంభంలో ప్రథమ స్థానంలో ఉన్నట్లుగా మనము చూస్తాం. అపోస్తులందరిలో కల్లా ప్రథమ స్థానంలో ఉన్నట్లు అపోస్తుల కార్యము గ్రంథములో మనం చూసినట్లయితే పేతురు గారు పరిచర్య, తర్వాత పౌలు గారి యొక్క పరిచర్య మనకు కనబడుతుంది. పేతురు యొక్క స్వభావం ఏంటంటే అతడు పిరికివాడుగాను ధైర్యము లేనివాడిగా మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభుల వారు పట్టబడిన ఆ రాత్రి పేతురు యేసు ఎవరో నాకు తెలియదు అంటాడు. పేతురు కనిపెట్టి మేడగదిలో ప్రార్థించినప్పుడు పేతురుతో పాటు నా నూట ఇరవై మంది మీదకి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు పేతురు శక్తివంతుడిగా మార్చబడ్డాడు, ధైర్యవంతుడిగా మార్చబడ్డాడు. అతడు నిలబడి ప్రసంగించినప్పుడు మూడు వేల మంది, ఐదు వేల మంది ఆదిమ సంఘములో చేర్చబడినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. ఇంత ధైర్యము, ఇంత పాండిత్యము పేతురు జీవితంలో ఎలా కలిగింది అని అంటే పేతురు యేసును వెంబడించాడు. ఈ ఉదయకాలము మనము కూడా దేవునిని వెంబడిస్తే, ఆయన అడుగు జాడల్లో మనము నడిస్తే, ఇప్పుడు మనలను కూడా తన ఆత్మశక్తి చేత బలపరిచి, ధైర్యపరిచి దేవుడు మన ద్వారా కూడా అసాధారణమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. పేతురు కొంచెం దుడుకుతనం ఉన్నవాడుగా, ప్రతి విషయంలో తాను నేను ముందుండాలనుకునేటువంటి స్వభావము కలిగిన వాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడో పేతురు అనేక ప్రాంతాలు తిరిగి దేవుని సువార్తను ప్రకటించాడు, సంఘాలను కట్టాడు. అంత మాత్రమే కాదు గాని పేతురు రోమా ప్రభుత్వము ద్వారా భయంకరమైన చెరసాల జీవితాన్ని అనుభవించి చాలా దుర్భరమైనటువంటి స్థితిని అతడు అనుభవించినా కూడా అతడు ఎక్కడా విశ్వాసాన్ని కోల్పోలేదు, ధైర్యాన్ని కోల్పోలేదు, ప్రభువును విడిచిపెట్టలేదు, ప్రభువు కొరకు సాక్షిగా జీవించాడు. పేతురు గారి యొక్క భార్యకు వారు మరణ శిక్ష విధించినప్పుడు ఆమెను తీసుకుని వెళ్తున్నప్పుడు పేతురు గారు ఎంతగానో సంతోషించి ఆమెకు వీడ్కోలు చెబుతూ ఆమెని ప్రభువును స్మరించుకోమని చెప్పారంట. పేతురు గారి కుటుంబం అంతా కూడా క్రీస్తు కొరకు వారు హతసాక్షులుగా మరణించారు. పేతురు అంటాడు, నేను యోగ్యుడును కాదు, నన్ను తలక్రిందులుగా సిలువ వేయమని చివరిగా ప్రభు కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. ఈ ఉదయకాలము పేతురు జీవితము ద్వారా మనందరము కూడా నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, ఎన్ని కష్టాలు ఎన్ని శ్రమలు వచ్చినా పేతురు తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. దేవుణ్ణి మహిమపరచటములో అతడు చూపిన ధైర్య సాహసాలను బట్టి మనము ప్రభువుకు సాక్షులుగా జీవిందాం, ఆయన నామమునకు మహిమను తీసుకొద్దాం, అనేక మందిని క్రీస్తు యొద్దకు నడిపిందాం. అలాంటి ఆత్మీయమైన జీవితం ఈ ఉదయకాలము ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న ప్రతి కుటుంబమును దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును, పరిశుద్ధాత్మ నింపుదలను ప్రతి ఒక్కరి జీవితంలో మీరు కలగచేయమని ఈ ఉదయకాలము ప్రార్థన అవసరతకున్న బిడ్డలందరి పక్షముగా మీ దాసుడిగా నేను ప్రార్థిస్తుండగా మీరే వారి జీవితాల్లో కార్యములను జరిగించి మీ ఉన్నతమైన కృపతో నింపమని ప్రార్థన చేస్తూ, మా దేశ క్షేమము కొరకు, మా దేశ రక్షణ కొరకు, మా దేశములో జరుగుతున్న ప్రతి పరిస్థితి కొరకు ప్రార్థిస్తూ, ప్రపంచములో మీ శాంతిని సమాధానమును మీరు కలగచేయమని, మేమందరము ఆ నిత్యత్వము చేరు వరకు మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.